అండి నమస్తే, గణేష్ శారీస్ అండి. షాప్ నెంబర్ వచ్చేసి 130 సిటీ మార్కెట్, వాసవి మార్కెట్ పక్కనే ఉంటుందన్నమాట. మన సిటీ మార్కెట్ అని కూడా గేట్ నెంబర్ 2 అనమాట, తెలుగులో ఉంటది. లోపలికి మన 130 అనమాట గణేష్ శారీస్ అనేది. మనకేంటంటే స్పెషల్ గా మనకి దీపావళి ధమాకా సేల్ అనమాట. ఆటంబాంబ్ ధమాకా సేల్, ముందు మామూలు ధమాకా సేల్ కాదు. సో మీ ముందుకు తీసుకొచ్చేసాను, మామూలుగా కాదు, అంత ట్రెండింగ్ ఐటమ్ అనమాట. ప్యూర్ డోలా ఐటమ్ అనమాట.
ఓకే.
చాలా అంటే చాలా డిఫరెంట్ గా ఉంటది. ఒకసారి ఐటమ్ చెప్తాను దీని గురించి, ఎందుకంటే చెప్పాలి. మార్కెట్ లో చాలా కాస్ట్ లో అమ్ముతున్నారు అనమాట ఈ శారీ కూడా బాగా. ఇది కూడా పళ్ళు చూసిన తర్వాత మీకు అర్థమైపోద్ది, ప్యూర్ హెవీ వస్తుంది అనమాట. మీకు ఏంటంటే జనరల్ నార్మల్ డోలా శారీ కానీ దీనికి ఏంటంటే చాలా అంటే చాలా వేరియేషన్ ఉంటుంది. ఇది క్వాలిటీ కూడా మీకు ఫ్యాబ్రిక్ కూడా అద్దరిపోద్ది. ఇది చూసారు కదా,
సో మనకు వచ్చేసరికి క్యాట్లాగ్లో వచ్చే శారీస్ మనకి ఇప్పుడు నార్మల్గా వచ్చినాయి.
క్యాట్లాగ్ శారీస్ మొత్తం ఏంటంటే మనకు ఆఫర్ లో పెట్టేస్తున్నాం. మరి దీపావళి ఆటంబాంబ్ ధమాకా సేల్ అని పెట్టాం కదా, సో దానికి తగ్గట్టుగానే ఉండాలన్నమాట.
ఓకే.
పల్లో పాటు చూసారు కదా, నార్మల్గా అయితే చూసిన వాళ్ళు అయితే వదలరండి. హోల్సేలర్స్ దయచేసి అర్థం చేసుకోండి, వీడియో పూర్తిగా చూడండి. సూపర్ ఉంది క్వాలిటీ కూడా, సేల్ కూడా అలాగే ఉంటుంది అనమాట. మీకు ఆల్ ఓవర్ శారీ డిజైన్ కూడా చూసుకోండి,
సో మనకి చూసుకుంటే శారీ మొత్తంలో కూడా జెరీ చూడండి, జెరీ కాన్సెప్ట్ అనమాట శారీ మొత్తం కూడా.
క్లారిటీ ఉంది గురు. డిజిటల్ ప్రింట్, 3D digital print తో క్లారిటీ ఉంది.
ఓకే.
శారీ కూడా ఏంటంటే మనకి చూడటానికి క్లియర్ కట్ గా ఉందన్నమాట.
సో రేటు వినంగానే 650, 600 అనుకోవద్దు, ప్రైస్ చెప్తారు.
3D digital print అలా అనుకుంటారు, అలాగే అనుకోండి మీరు లాస్ట్ దాకా నేను చెప్పిన దాకా రేటు కూడా చూశారు కదా. 3D digital print లో క్లియర్ కట్ గా ఇచ్చేసాడు. ఇదేంటంటే మనకి మిక్స్ లో వచ్చిందనమాట.
ఓకే. బార్డర్ కూడా చూసుకుంటే మనకి బార్డర్ కూడా హెవీ వచ్చింది అనమాట.
అసలు బ్లౌజ్ చూడు గురు, బార్డర్ చెబుతున్నావు కానీ బ్లౌజ్ చెప్పట్లేదు ఇప్పుడు దాకా.
8 ఇంచెస్ బార్డర్ అయితే వచ్చింది.
నువ్వు బ్లౌజ్ చూసావా ఎంత హెవీగా ఉందో? అట్లా కూర్చుంటారనమాట హోల్సేల్ గా కొనేవాళ్ళు కూడా మీ దగ్గరకు వచ్చి అలా కూర్చోవాలన్నమాట.
Blouse.
అలాంటి శారీస్ ఇవన్నీ కూడా మనకి ఈ రోజు మీకు చాలా అంటే చాలా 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 తక్కువ ప్రైస్ లో ఇచ్చేస్తున్నాను. దీంట్లో వచ్చే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మ్యాచింగ్ అయితే చూపిస్తాను, జస్ట్ అలా చూడండి, ఓకేనా?
Okay
డిజైన్స్ కూడా చూసుకోండి, ఒకదానికి ఒకటి సంబంధం లేదండి, చాలా డిఫరెంట్ గా ఉంటాయి. సంబంధం కలర్స్ కూడా సంబంధం ఉండదు, డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి. చాలా మంది చాలా మంది అడుగుతున్నారండి, ఇలాంటి ఐటమ్ మాకు కావాలి, ఇలాంటి ఐటమ్ మాకు కావాలి. That rate wise లో రేట్ కూడా ఇవ్వాలి కదా, శారీ ఇవ్వకుండా సరిపోదండి, దానికి తగ్గట్టుగానే రేట్ వైజ్ గా కూడా ఇవ్వాలన్నమాట.
okay
సో అలాగా మీ ముందుకు ఈ రోజు తీసుకొచ్చేసాను అనమాట. మనం బ్రాండెడ్ ఐటమ్, బ్రాండెడ్ ఐటమ్ లో కూడా పర్ఫెక్ట్ కండిషన్ లో ఉంది క్వాలిటీ కూడా, దీనికి వంక పెట్టడానికి లేకుండా ఉందన్నమాట. చూసారు కదా, మీకు డిజైన్స్ అనేవి వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉంటాయి. ఇదిగోండి ఇట్లా వస్తూనే ఉంటాయి అన్నమాట.
okay.
So నెంబర్ ఆఫ్ డిజైన్స్ చెప్తా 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 చెప్తా, కంగారు ఎందుకు?
So price చెప్పలేదు బ్రో, ఇంకా టెంప్టింగ్గా ఉంది.
ప్రైస్ చెప్తే ఎమ్మనే కాల్ చేసేస్తారు, అందుకనే ప్రైస్ చెప్పట్లేదు. ముందు డిజైన్స్ చూసేసేయండి, ఫస్ట్ డిజైన్స్ కలర్స్ చూసేసేయండి.
ఓకే.
ఎందుకంటే నేను చెప్పిన విధంగానే, నేను ఇచ్చిన హైప్ విధంగానే రేటు కూడా అలాగే ఉంటుంది, క్వాలిటీ కూడా మీకు అలాగే ఉంటుంది. ఏ హోల్సేలర్ కూడా ఇవ్వలేడు. ఛాలెంజ్ ఎక్కడైనా ఛాలెంజ్, ఈ ఛాలెంజ్ ఎక్కడైనా తీసుకోండి.
ఓకే.
100/100% నేను ఛాలెంజింగ్ ప్రైస్ అనేది పెట్టిన తర్వాత ఎక్కడా కూడా మనకి మనం ఇచ్చిన రేట్లు కానీ ఎక్కడా కూడా రాలేదన్నమాట. సో అలాగే ఈరోజు చూశారు కదా, ఇంకా వస్తూనే ఉంటాయి, నేను తీయాలే కానీ వస్తూనే ఉంటాయి అన్నమాట. కండ బండిల్స్ బండిల్స్ ఉన్నాయి. ఇంకోటండి నోట్, చిన్న నోట్ ఏంటంటే నా దగ్గర ఎక్కువ శారీస్ లేవు, దయచేసి అది కూడా గమనించాలి. ఎక్కువ చీరలు అయితే లేవు అనమాట. దగ్గర దగ్గర ఒక 120 చీరలు ఉంటాయి. 120 చీరల నుంచి 130 చీరలు వాటికి వేలు వచ్చింది, చిన్న వేలు మాత్రమే వచ్చింది, శాంపిల్ వేలు వచ్చింది అనమాట.
సో ఒక బేల్ మాత్రమే ఉంది.
సో దీని ప్రైస్ వచ్చేసి మనకి ఈరోజు ఓన్లీ 349 రూపీస్ మాత్రమే.
349.
349.
ఓకే
20 కావాలా, 30 కావాలా, 40 కావాలా, 50 కావాలా, ఎన్ని కావాలంటే అన్నీ తీసుకోండి. సో ఒక్క రూపాయి కూడా తగ్గించబడదు, ఎందుకంటే మనం పెట్టిన రేటే హోల్సేల్ ప్రైస్ కన్నా చాలా తక్కువ ప్రైజు. సో దయచేసి నేను 20 తీసుకుంటాను, 30 తీసుకుంటాను, నాకు తగ్గించండి అనే మాట అనొద్దు. ఈ మాట మాత్రం వీడియోలో క్లారిటీగా వినండి దయచేసి, ఓకేనా?
ఓకే
ఎందుకంటే నేను 20 తీసుకుంటా, 30 తీసుకుంటా అంటే మీరు 50 తీసుకున్నా నాకేం లాభం ఉండదు. ఆ 5 రూపాయల లాభమే వచ్చింది మీరు 50 తీసుకున్నా 100 తీసుకున్నా. కాకపోతే ఏంటంటే మీరు ఒకేసారి 50 తీసుకుంటారు, లేకపోతే 100 తీసుకుంటారు. అదే నేను 10 మందికి అమ్ముకుంటాను, 10 మంది కూడా మంచి చెప్పుకుంటారు కదా, మంచి చీరలు ఇచ్చాడు ఆ అబ్బాయి అని. సో దయచేసి మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా కానీ మీకు ఓన్లీ అందరికీ ఇచ్చేది ఒకటే ప్రైస్ అండి, 349 రూపీస్ మాత్రమే. ఎందుకంటే అంత ఖచ్చితంగా ఎందుకు చెప్పగలుగుతున్నానంటే నాకు వచ్చే 5 రూపాయలు 10 రూపాయలు లాభాలకి తగ్గించలేదు దేంట్లో. సో డిజైన్ చూశారు కాబట్టి అసలు లేట్ చేయొద్దు, ఎందుకంటే సూపర్ ట్రెండింగ్ ఐటమ్ కాబట్టి అసలు లేట్ చేయమాకండి. ఆటం బాంబ్ సేల్ లాగే ఉంటుంది ప్రతి ఒక్కటి కూడా. చెప్పాను కదా, మొన్న 149 ఇచ్చాను, నిన్న 279 ఇచ్చాను, ఇవాళ 349 ఇస్తున్నాను. ఇట్లా ప్రతిరోజు ఆఫర్లు ఇస్తూనే ఉంటాను. ఎక్కడైనా కంపేర్ చేయండి, నేనిచ్చే ఫ్యాబ్రిక్, నేనిచ్చే క్వాలిటీ, నేనిచ్చే రేటు ఎక్కడైనా ఉంటుందా? చాలా మంది వస్తున్నారు, చాలా వీడియోలు చూసి వస్తున్నామండి, ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు ఆ ఫ్యాబ్రిక్ దొరకట్లేదు, మీ షాప్కి వచ్చిన తర్వాత మాకు ఆ క్వాలిటీ నచ్చింది అని చాలా మంది అన్నారండి. ఈ అలా అన్న వాళ్ళలో ఈ వీడియో చూసేవాళ్ళు కూడా ఉండే ఉంటారు నాకు తెలిసి, ఎందుకంటే అంతమంది చెప్పారు నాకు. చాలా మంది షాపులకు వచ్చి ఇక్కడ నచ్చక నా దగ్గరికి వచ్చి కొన్నోళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అందుకనే చెప్తున్నాను మీకు కూడా, గుంటూరు ఆ చుట్టుపక్కల ఉంటే మాక్సిమం షాపుకు రావడానికి ట్రై చేయండి. వీలు లేదంటారా ఆన్లైన్లో తీసేసుకోండి. క్వాలిటీకి నాది గ్యారంటీ, 100% క్వాలిటీ అయినా సరే రేట్ అయినా సరే సూపర్గా ఇస్తాను అనమాట. ఈ యొక్క వీడియోలో చూపించే ఐటమ్ ఒకటే కాదండి, మెయిన్ మనకి మన దగ్గర అన్ని రకాల శారీస్ కూడా ఉంటాయి అన్నమాట. అన్ని టైప్స్ క్యాటలాగ్స్ కావాలా, ఫ్యాన్సీలు కావాలా, అన్ని రకాల పట్టు చీరలు కావాలా. ఇంకోటి ఏంటంటే కాశ్మోరి ఎంపోరియం కానీ, కడివి జార్జెట్స్ కానీ, మష్రూమ్ సిల్క్ కానీ అన్నీ కూడా ఉంటాయి మన దగ్గర. సో అన్ని ఐటమ్స్ ఉంటాయి కాబట్టి సో మనకు షాప్ విజిట్ చేయండి. ఇంకో స్పెషల్ ఐటమ్ చూపిస్తున్నాను మీకు.
ఓకే.
చెప్పాను కదండి, చెప్పినట్టుగానే మన గణేష్ శారీస్ లో మన గుంటూరులో ఎక్కడా లేని విధంగా తీసుకొచ్చాను ఐటమ్. నేను ఆల్ ఓవర్ గుంటూరు మొత్తం అన్ని షాపులకి చెప్తున్నానండి, ఎక్కడా లేని ఐటమ్ తీసుకొచ్చేసాను. సో ఎక్కడైనా ఉంటే ఆ మాట చెప్పను కదా.
ఉంది బ్రో. ఇది మామూలుగా మల్టిపుల్ షేడ్ లాగా కాకుండా 5-6 రంగులు కలిసింది.
సో ఎక్కడా లేదు. అందరూ ఏంటంటే స్పేస్ సిల్క్ అమ్మారు, వాడారు, అయిపోయింది. ఇది స్పేస్ కాదు, గ్లాస్ టిష్యూ అన్నమాట. స్పేస్ లో కూడా స్పేస్ సిల్క్ లో కూడా అదొక రకం హెవీ బ్రాండ్ అన్నమాట.
గ్లాస్ టిష్యూ.
ఇది ఫస్ట్ వచ్చింది దీని నుంచే అనమాట. ఈ స్పేస్ సిల్క్ లో వచ్చిన, ఈ ఫెండి క్వాలిటీలో వచ్చిన అన్ని దీని నుంచే వచ్చినాయి అనమాట.
ఓకే.
సో దాన్ని కూడా మనకి ప్లెయిన్ కాకుండా మనకి విత్ షిబోరి డిజైన్ తో అయితే డిజైన్ చేశారనమాట.
చూసారు కదా పల్లో పాటు ఎలా ఉందో. సో నేను ఎంత కాన్ఫిడెంట్ తో ఆ మాట చెబుతున్నానో చూసేసుకోండి. గుంటూరులో కూడా ఎక్కడా లేని విధంగా డిజైన్ అయితే తీసుకొచ్చేసాను అనమాట.
అసలు నిజంగా లాంగ్ ఫ్రాక్స్కి అయితే మటుకు అల్టిమేట్గా ఉండేది.
సో పల్లో పాటు కూడా చూసారు కదా, అసలు మామూలుగా లేదు. మీరు ఇది ఐటమ్ చూడాలంటే మీకు షోరూమ్ టైప్ లో దొరికింది. ఆ షోరూమ్ లో కూడా 2000 3000 లో ఆ రేట్ లో దొరికింది. అయ్యా నువ్వెందుకు ఇంత తక్కువకి ఇస్తున్నా? అది హోల్సేల్ అమ్మా, ఇస్తాను నేను ఎందుకంటే గర్వంగా చెప్పుకుంటాను, నేను హోల్సేల్ కాబట్టి చాలా తక్కువకి ఇచ్చేస్తాను. చూసారు కదా డిజైన్ కూడా చూసారు కదా, షిబోరి ప్యాటర్న్ తో మనకి ఫెండి ఫ్యాబ్రిక్ మీద అయితే వచ్చేసింది అనమాట. పక్కా 630 కటింగ్ తో అయితే వచ్చేసింది అనమాట. శారీ అయితే చూస్తుంటే అదిరిపోతుంది. నాకు తెలిసి ఇది అయితే one of the highlight item అనమాట. ఇది నాకు తెలిసి ఈ ఐటమ్ అయితే హైలైట్ అయిపోద్ది, చెప్పవసరం లేదు దీని గురించి. అయితే చిన్న విషయం అండి, ఇదైతే నాకు తెలిసి ఎక్కువసేపు అయితే ఉండదు. 70 నుంచి 80 చీరలు మాత్రమే ఉన్నాయి, లైట్ కాంబినేషన్ తో వచ్చినాయి. ఇది అందుకనే ఇది చీర హైలైట్ అయింది. అందుకనే మీటర్ బ్లౌజ్ ఇచ్చాడు, ఎందుకు హైలైట్ అవ్వదు? 650 కటింగ్ వచ్చిందనమాట చీర కూడా. 650 కటింగ్ అంటే హైలైట్ అనమాట. ఎంతలా ఉన్నా కూడా సరిపోద్ది చీర కూడా. చూశారు కదా, అందులోనూ డిజైన్ వైజ్ ఎలా ఉందంటే అంత పేస్టియల్ షర్ట్స్ అన్నమాట. ఇవన్నీ పేస్టియల్స్ కూడా
డిజైన్స్ ఎన్ని ఉంటాయి బ్రో? షేడ్స్
డిజైన్స్ ఏదైనా షిబోరి డిజైనే, దీంట్లో కలర్స్ వచ్చేసి చూసుకోవాలంతే.
షేడ్స్
దీంట్లో షేడ్స్ అయితే ఉన్నాయి, నాకు కూడా లెక్కేయడానికి కూడా తెలియట్లేదు ఎన్ని షేడ్స్ అని చెప్పాలో కూడా.
ఓకే
అయితే ఉన్నాయి, 10-15 ఉన్నాయి అనమాట. 10 డిజైన్స్ 10 కలర్స్ అయితే ఉన్నాయి. ఏమైంది, ఒకటే కలర్ 4 తీసుకున్నా ఏమైంది, మళ్ళీ మళ్ళీ దొరకని ఐటమ్ కదా. మళ్ళీ మళ్ళీ దొరికే ఐటమ్ అయితే 1 2 తర్వాత దొరికిద్ది అనుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ దొరకదు. మళ్ళీ అందులోనూ నేను చెప్పే రేట్లో అసలు దొరకదు. నేను ఇస్తున్నాను అనమాట. ప్లెయిన్ స్పేస్ సిల్కే మనకి మార్కెట్లో పిచ్చి క్వాలిటీ స్పేస్ సిల్కే అమ్ముతున్నారండి. 6 మీటర్లది 400 450 దాకా. సో నేను ఈ డిజైన్ చూపించను, ఎందుకంటే ఈ 4 చీరలు 5 చీరలు ఉన్నాయి, మళ్ళీ అందరూ అయ్యే అడుగుతారు. అందుకనే ఈ పక్కన పెట్టేస్తున్నాను. ఎందుకు తలకాయ నొప్పి, 50 చీరలు తీసుకున్న వాళ్ళకి ఇస్తా.
ఓకే, ఒక్కసారి ఆ రెడ్ కలర్ ఓపెన్ చేద్దాం బ్రో, ఎలా వస్తుందో.
ఎందుకు మళ్ళీ వద్దు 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 మళ్ళీ చూడకూడదు అది. మళ్ళీ చూసిన కానీ ఏంటంటే అందరూ ఒక 20 మంది రెడ్ కలర్ పెట్టేసి ఏమంటే నేను తలకాయ నొప్పుడిద్ది అనమాట. సో ఆల్రెడీ మనకు తెలుసు, మన ఛానల్లో అలా ఎన్నో జరిగినాయి అనమాట ప్రీవియస్ గా.
ఓకే
ఒక ఛానల్ ఒక వీడియో కాదు కదా, 2 సంవత్సరాల నుంచి కంటిన్యూషన్ యుద్ధం జరుగుతూనే ఉంది కదా.
ఓకే, సో అసలు మామూలుగా ఒకసారి పై పైన చూద్దాం అసలు ఎలా వచ్చింది ఏంటి అనేది.
సో ఎన్నో వందల చీరలు, ఎన్నో వేల చీరలు అమ్మామన్నమాట. ఇదిగో మళ్ళీ ఇవే అడుగుతారు గురు, మళ్ళీ నువ్వు ఎందుకు చూపిస్తావు, ఇదిగో ఇట్లా ఉన్నాయిలే కానీ 4 చీరలే ఉన్నాయమ్మా, ఎక్కువ లేవమ్మా.
ఓకే,
50 చీరలు తీసుకున్న వాళ్ళకి 4 చీరలు డార్క్ కలర్స్ ఇస్తా అనమాట. ఇదిగో ఇట్లా బాగుంది, మామూలుగా లేదు చీరలు అయితే. అసలుకి ఎగ్జామ్ అసలుకి డిజైనర్ వేర్ శారీస్ ఏం సరిపోతాయి ఈ శారీ కింద చెప్పండి, మీరు చెప్పండి, అమ్ముకునే వాళ్ళే కదా మీరు చెప్పండి ఎంత బాగుందో శారీ కూడా.
సో లాంగ్ ఫ్రాక్స్కి అయితే మటుకు నిజంగా అల్టిమేట్ బ్రో.
ఎందుకంటే ఇక్కడ సేల్ చేయడానికి వస్తారు కదా మన దగ్గరికి మూటలు తీసుకెళ్లే వాళ్ళు, వాళ్ళు ఇంట్లోకే 4-5 చీరలు తీసేసుకున్నారు. అమ్మటం తర్వాత సంగతి, ముందు మాకు బాగా నచ్చింది ఏ బాబు ఎంత బాగుందన్నమాట. సో వీడియో ఏంటంటే ఎందుకు చేసావు ఇంత తక్కువ చీరలు పెట్టుకుని అంటే, ఇప్పుడు ఇది నాకు మూమెంట్ చూసుకొని 1000 చీరలు ఆర్డర్ ఇస్తాను, మీ అందరికి అందిస్తాను అనమాట. సో చాలా డిజైనర్ వేర్ శారీ అనమాట. చాలా చూసారు కదా, పేస్టియల్స్ అయితే అద్దరిపోతున్నాయి. ఒక చీర మీకు ఓపెన్ చేశాను కాబట్టి, అంటే డార్క్ కలర్స్ అందరూ లైక్ చేయకపోవచ్చు స్పేస్ సిల్క్ మీద. పేస్టియల్స్ ఇప్పుడు మనకి మార్కెట్ మొత్తం నడిచేది ఏంటంటే పేస్టియల్ షేడ్ నడుస్తుంది, ఇంగ్లీష్ కలర్స్ నడుస్తున్నాయి.
ఇంగ్లీష్ కలర్స్ చాలా బాగా అడుగుతుంది.
మీ ఇస్తున్నానంటే గణేష్ శారీస్ లో బంపర్ ఆఫర్ ప్రైస్ అండి. డబుల్ ధమాకా దీపావళి ఆఫర్ దీంతోనే వచ్చేస్తుంది మీకు. ఓన్లీ 399 మాత్రమే, చాలా తక్కువ రేట్.
399.
అసలు మీరు అది 650 కటింగ్ చీర మీకు ఆ 399 లో ఇస్తున్నానంటే మీరు అసలుకి మీకే వదిలేస్తున్నాను అనమాట, అంత తక్కువకి ఇస్తాను. సో ఇది మిస్ చేసుకున్నారా ఇక మీరు చాలా మిస్ అయిపోయినట్టే ఐటమ్స్ కూడా. ఎందుకంటే అందరూ ఏంటంటే మార్కెట్లో ఇంకా కొత్తగా ఏం వస్తుంది కొత్తగా ఏం వస్తుంది అని చూస్తున్నారు. మనం ఇంకా వెనకే ఉండి ఇంకా అయ్యే సిల్క్ చీరలు అయ్యే క్యాటలాగ్ చీరలు అమ్ముకుంటే ఏం రావు. ఇలా డిజైనర్ పీసులు అమ్మండి, కొత్తగా మీరు కొనే వాళ్ళకి కూడా డిజైనర్ పీస్గా చూపించవచ్చు, రూపాయి లాభం అయితే ఉంది. సింగిల్ శారీ అవైలబుల్ లేదు. ఒకవేళ సింగిల్ శారీ కావాలంటే 550 రూపాయలు. ఎందుకంటే హోల్సేల్ రీటైల్ వేరు వేరు. నాకు వచ్చేస్తున్నాయి కామెంట్స్ వచ్చేస్తున్నాయి, మీకు హోల్సేల్ మీ వీడియో చూస్తారు మా దగ్గర ఏం కొంటారు. దయచేసి రీటైల్ అయితే 550 రూపాయలు, హోల్సేల్గా తీసుకుంటే మాత్రమే 399 మాత్రం. సో దయచేసి అది మాత్రం బాగా వినండి అనమాట, ఎందుకంటే ఇబ్బంది పడిపోతుంది. సింగిల్ చీరలు చాలా ఆర్డర్లు వచ్చేస్తాయి అనమాట. సో ఇంత మంచి ఐటమ్ మీకు చూపించేశాను కదా, ఇలాంటి ఐటమ్స్తోనే మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను.